రాత రాసే బ్రహ్మదేవుడా మా బ్రతుకంటేనే ఇంత నరకమా, ఎందుకు ఈ జన్మనిచ్చినవు ఆనాదలుగా మమ్ము వెంచినవు. రాత రాసే బ్రహ్మదేవుడా మా బ్రతుకంటేనే ఇంత నరకమా, ఎందుకు ఈ జన్మనిచ్చినవు ఆనాదలుగా మమ్ము వెంచినవు. చిన్నప్పుడే కష్టమాయే పెరిగిన సుఖము లేదాయే, చిన్నప్పుడే కష్టమాయే పెరిగిన సుఖము లేదాయే, ఎందుకో ఎందుకో మరి ఎందుకో ఈ అనాథ బతుకులెందుకో. రాత రాసే బ్రహ్మదేవుడా మా బ్రతుకంటేనే ఇంత నరకమా, ఎందుకు ఈ జన్మనిచ్చినవు ఆనాదలుగా మమ్ము వెంచినవు. ఆలు దిద్దే వయసే ఊహ తెలియని లేత మనసే, ఆలు దిద్దే వయసే.